ఈరోజు డేటు అక్టోబరు 11వ తారీఖు. అన్న పేరు వచ్చేసి గాంధీ శెట్టి, అన్నది ఊరు వచ్చేసి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మార్నింగ్ అయితే నేను మన ఈ వెహికల్ వచ్చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి నాకు వెంటనే అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినారు. అన్న వాళ్ళు అడ్వాన్స్ చేసిన తర్వాత చాలా మంది అంటే చాలా మంది ఈ వెహికల్ కోసం నాకు ఫోన్ కాల్స్ అయితే చేసినారు. అడ్వాన్స్ కూడా చేస్తా అని చెప్పినారు. నేను చెప్పేసినాను, అన్న లేదన్న పలానా ఊరు నుంచి నాకైతే అడ్వాన్స్ అయితే వచ్చింది, అలా ఇవ్వడానికి అయితే కుదరదు అన్న అని చెప్పినాను నేను. ఈ రోజు అయితే అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని నేను ఇక్కడ దగ్గరుండి యాక్సరీస్ అయితే వేపిస్తున్నాను. ఇక్కడ హ్యాండిల్ క్రోమ్స్, ఇది లోవర్ గార్నిష్, ఇక్కడ వర్క్ అయితే ఇంకా జరుగుతుంది. ఇది ఫ్లోరింగ్ అన్నమాట. ఇది వాటర్ పడినా కానీ ఇక్కడ మొత్తం మనం క్లాత్ తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు వాటర్. చాలా మంది అంటే చాలా మంది అయితే నాకు ఈ వెహికల్ కోసం అయితే ఫోన్ అయితే చేసినారు. ఎందుకంటే ఒకసారి అడ్వాన్స్ అయిపోయిన తర్వాత అలా ఇవ్వడానికి అయితే కుదరదు, ఎందుకంటే బిజినెస్ అనేది ఖరాబ్ అయిపోతుంది. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. సీట్ కవర్స్, ఫ్లోరింగ్, అక్కడ వచ్చేసి ఆండ్రాయిడ్ వచ్చేసి ఇది మన వెహికల్తో పాటే వచ్చింది. స్టీరింగ్ కవరు, మన డాష్ బోర్డ్ కింద లైట్స్, పుష్ ట్యాప్ ఇవన్నీ అయితే వేపిస్తున్నాను. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. కలర్ వచ్చేసి గ్రే కలర్. ఇది చాలా అంటే చాలా బాగుంది వెహికల్. నేను క్వాలిటీ ఉంటేనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఏవి పడితే నేను అది యూట్యూబ్లో అయితే పెట్టాను. నేను కావాలంటే నా పాత వీడియోస్ అయితే చూడండి, మీరు తెలుస్తుంది మీకు ఎట్లా క్వాలిటీ పెడుతున్నాను, ఏ మోడల్స్ పెడుతున్నాను, ఏ క్వాలిటీ పెడుతున్నాను, ఏ బడ్జెట్లో పెడుతున్నాను అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఒకసారి నేను డిక్కీ కూడా చూస్తాను చూడండి. ఇలాంటి బండ్లు ఈ మోడల్లో, ఈ కలర్లో, ప్లస్ వచ్చేసి ఈ ప్రైస్లో దొరకడం కష్టము, కొద్దిగా రేరు. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది వెహికల్ ఇది. నేను చెప్పేదానికంటే నేను పంపించే తర్వాత అన్న వాళ్ళు చెప్తే ఇంకా బాగుంటుంది. నేను రీసెంట్గా ఒక వెహికల్ అయితే పంపించినాను, మన ఇక్కడ అంటే నెల్లూరు వాళ్ళు అనుకుంటాను. అది ఆల్రెడీ డెలివరీ కూడా అయింది వాళ్ళకు. వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి, అన్న మీరు చెప్పేదానికంటే మీరు చాలా చాలా మంచి వెహికల్ అయితే పంపించినారు, నాకు చాలా బాగా నచ్చింది అన్న వెహికల్, thanks అన్న అని నాకు ఫోన్ అయితే చేసినారు అన్న వాళ్ళు. కాబట్టి ఆ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది, కావాలంటే నేను పెడతాను మీకు. నేను ప్రతి ఒక్క వెహికల్ ఇక్కడ నేను యాక్సెసరీస్ అయితే ఇక్కడ వేపిస్తాను నేను. ఎందుకంటే రేటు అయితే ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుంది, ప్లస్ వచ్చి క్వాలిటీ కూడా ఉంటుంది. నా రోమి భయ్ అని ఇక్కడ నేను కంటిన్యూగా 5 ఇయర్స్ నుంచి ఇతని దగ్గర అయితే నేను చేపిస్తున్నాను.
షాప్కి రోమి మోటార్స్ అని.
ये दोनों कर दे, मतलब और ये।
ఇక్కడ ఆండ్రాయిడ్, మన టోటల్ సీట్ కవర్స్, ఇంకా ఫ్లోరింగ్, ప్రతి ఒక్క కంపెనీ ఉంటుంది. అంటే మన బడ్జెట్ని బట్టి. నేను ఎక్కువ ఏపించిందంటే ఇక్కడ మన జీవా కంపెనీ. ये जीवा कंपनी का किधर है भाई बॉक्स? हो गया, जीवा कंपनी का बॉक्स 100 का 100. ఇది ఇదైతే నేను వేపిస్తాను. ప్రతి ఒక్క బండ్లు అయితే నేను ఇది వేపిస్తాను. జీవా కంపెనీ 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది అన్నమాట. ఇది చాలా రీజనబుల్ ఉంటుంది ప్రైస్. మన reverse camera, frame, wiring kit, mike ఇవన్నీ వస్తాయి అన్నమాట దీంతో పాటు. చాలా బాగుంటుంది. అంటే మన బడ్జెట్ని బట్టి ఉంటుంది అన్నమాట. ఇంకా కొద్దిగా బడ్జెట్ ఎక్కువ అంటే మీకు ఇవి ఉంటాయి అన్నమాట. ఈ మనకు జెమ్ స్టోన్ ఇది రేట్ గురించి అయితే తెలియదు, అడగాల వాళ్ళకు. నేను ఎక్కువ అయితే వేయించేది ఇదే నా జీవా కంపెనీ.
चाबी देखी मैंने ट्रेन।
అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium 2016 11వ నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి 77,000. ప్రైస్ అన్న వాళ్ళ నా దగ్గర తీసుకోవడం వచ్చేసి 3,45,000కి అయితే తీసేసుకున్నారు. 3,45,000కి అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.